హలో, మా టమాటా మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గాను ఎంత చక్కగా ఉన్నాయో. ఎన్ని కాయలు పట్టాయంటే దీనికి అన్ని కాయలండి. చూడండి కింద చూడండి, ఇక్కడ ఎన్ని గుత్తులో చూడండి, అంత పువ్వు పిందెతో. ఇక్కడ చూడండి లోపల చూడండి, ఇలా చూడండి ఎన్ని గుత్తుల టమాటాలు. ఇక్కడ చూడండి ఎన్ని పిందెలు, చూడండి మొత్తం కాయలే ఎక్కడ చూసినా. మధ్యలో ఒక నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు కూడా చూడండి లోపల పిందె పడుతూ ఉంది దీనికి నిమ్మకాయ. ఇలా చూడండి ఇక్కడ కూడా నిమ్మది పిందె. మధ్యలో ఒక నిమ్మ చెట్టు పెట్టి దాని చుట్టూరా ఇట్లా ఇంట్లో ఉన్న టమాటా పిండేసినాం అనమాట. పిండేస్తే ఇలా వచ్చినాయి చూడండి. ఎక్కడ చూసినా కాయలు వస్తూనే ఉన్నాయి. అసలు మొత్తం చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కాయలు. ఇక్కడ చూడండి లోపల లోపల ఎన్ని ఉన్నాయో చూడడానికి ఆకులు అడ్డైపోయి కనిపించట్లేదు మొత్తము. ఇక్కడ చూడండి అక్కడ ఎంత పెద్ద గుత్తి చూడండి, చూడండి ఎన్ని, ఇటు చూడండి ఎన్ని కాయలు, ఎన్ని కాయలు. ఇట్లా చూస్తుంటే కనుక ఓన్లీ కిచెన్ వేస్ట్ ఇక్కడ నేను వేసింది ఏమీ లేదు. ఇగో కాయలు ఎక్కువైపోయి చెట్లు వంగిపోతున్నాయి. మట్టి లేదు కదా, మొత్తము ఇదే కదా, ఏమంటారు చెక్క పొట్టే కదా. కిచెన్ వేస్ట్ వేసి పైన చెక్క పొట్టేసి కొంచెం మట్టి పోసాను అంతే. ఇలా బకెట్లో వేసి కిచెన్ వేస్ట్ అయితే అక్కడ పెట్టాను. బలం అందుతూ ఉంది కదా దానికి, ఇలా వచ్చేసింది. ఇలా చూడండి నేను పెంచుతూ ఉన్నాను. ఇక్కడ కూడా మనం చెట్లు పెంచాలనుకుంటే ఎక్కడైనా పెంచవచ్చు. చూసారా మెంతం కూర ఆ రోజు సగం కోసాను, ఇంకా ఎంత ఉందో. ఓ తమలపాకు మొక్క, ఆలుగడ్డలు కూడా వచ్చాయండి. ఇంట్లో వచ్చిన ఆలుగడ్డల్ని మొలకలు తీసి పెడితే వచ్చాయి. పొద్దున్నే తీసాను, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ పెట్టాను లోపల. ఈ పైవేమో ఇంతకుముందు పుంటికూర, ఇది కరివేపాకు చెట్టు. ఇందులో పుదీనా అంతా నాటాను. పుదీనా అంతా నిన్న తెంపేశాను మొత్తం. ఇంకా నేను రేపు వచ్చేస్తున్నాను కదా ఇండియా, అందుకు అంతా తీసేసి మళ్ళీ మొలకలు వస్తుంది అనేసి అంతా తీసి గెలగిచ్చి వస్తున్నాను. చూడండి ఇట్లా ఇలా బ్లాక్ టప్పుల్లో పెట్టాము. చూడండి ఇక్కడ చూడండి మల్బరీ, మల్బరీ కూడా కాయలు వస్తుంది. ఒక చిన్న కొమ్మొచ్చి పెట్టాము చిన్నది, ఇప్పుడే కాయలు వస్తున్నాయి చూసారు ఎర్రగా. ఇక్కడ గోంగూర, వామ, ఒక బంతి చెట్టు, కనకాంబరము, ఇక్కడ ఒకటి. ఈ పువ్వు పేరు ఏంటో నాకు తెలియదు కానీ విపరీతమైన పూలు. అది తెలిస్తే నాకు చెప్పరా ఏం ఫ్లవరు. కలమంద చూడండి ఇక్కడ కూడా పెంచుతున్నాము. ఇక్కడ బలమందక కొంచెం కాయలు తక్కువ పట్టి చెట్టు కూడా అంత వేపుగా రాలేదు. ఇది బొప్పాయి చెట్టు ఉంది ఇందులో లోపల, అది తీసేసుకుంటుంది. మళ్ళీ చాలానే పట్టినాయి ఇక్కడ కూడా, పట్టకుండా ఏం లేవు. చూడండి ఎన్ని టమాటాలు చూడండి ఇక్కడ, ఎక్కడ చూసినా గుత్తుల్లాగా పడుతున్నాయి తప్పితే ఇవి మామూలుగా పట్టట్లేదు. ఎన్ని గుత్తులో చూడండి ఇగో. చూడండి అన్నీ మధ్యలో ఒక పప్పాయి మొక్క వేసి దాని పక్కన అవకాడ మొక్క ఉంది. మళ్ళీ ఒక అవకాడ కూడా వేసాం చూడండి. ఇది అవకాడ, ఇది కూడా విత్తనంతో పెంచిందే. చూడండి అక్కడ టమాటాలు చూడండి, ఈ ఆకుల మధ్యలో అయిపోయి అసలు కనిపించట్లేదు మొత్తము. చెట్లు పెంచాలనే ఉద్దేశం ఉంటే ఎక్కడైనా పెంచుకోవచ్చండి. మనం ఇక్కడ అక్కడ అని కాదు, మనకు ఆ ఉద్దేశం ఉండాలి అంతే. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ అంత ఇంకా చాలా పెద్దగా అవుతాయి. పెద్దగా అయ్యాకనే తీద్దాం అనుకున్నాను, కాకపోతే నేను ఇంకా రేపు ఇండియా వస్తున్నాను కాబట్టి ఇక కుదరదు కాబట్టి ఈరోజు తీస్తున్నాను. చూడండి అంత గడ్డి, పచ్చని గడ్డి. అక్కడ చూసారా, అక్కడ అట్లా పెట్టేసి అక్కడ అన్ని కుండీలు పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టాను. ఇదంతా చేద్దాం అనుకున్నాను కానీ పిల్లలు జాబులు చేస్తారు కదా, కుదరట్లేదు, అందుకే వదిలేసాను. వదిలేసి మనం ఉన్న రోజులు చేస్తాము, వాళ్ళు కొన్ని చెట్లు అయితే చేస్తారు, ఎక్కువ చెట్లు పెడితే చేయలేరు కదా, కుదరదు కదా. అందుకని కొద్దితో ఏం లేదు, పుదీనా అలాంటివి కరివేపాకు ఉంటే రెగ్యులర్గా కదా మనకు వాడుకునేటివి కదా ఉంటాయని. టమాటా చెట్లు ఉన్న రోజులు ఉంటాయి, పోతే అయిపోతుంది. ఈ అవకాడది ఒక బత్తాయి కూడా ఉంది చూడండి. ఓకే అండి, అందరూ చెట్లు పెంచాలని ఆశిస్తున్నాను. బాయ్.